చాలా అంటే చాలా రుచిగా అశోక్ అన్న హోటల్ రెసిపీ ఈరోజు మనం వీడియోలో చూసేద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఒక చిన్న కప్పుతో పెసరపప్పు అనేది తీసుకోవాలండి. ఇక్కడ మనం కాంబినేషన్ రెసిపీ చూస్తున్నాము, అది కూడా పెసరపప్పు అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. అందుకోసం ముందుగా ఇక్కడ నేను పెసరపప్పు తీసుకున్నాను. అయితే వీటన్నిటికీ కొలతగా ఒక చిన్న కప్పు అనేది తీసుకున్నాను. ఈ కప్పులోకి పెసరపప్పు తీసుకుంటున్నాను. ముందుగా మనం పెసరపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెసరపప్పులో నెయ్యి వేసుకొని ఈ పెసరపప్పుని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ మనం స్వీట్ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము, చాలా రుచిగా ఉంటుంది. ఈ స్వీట్ వచ్చేసి తమిళనాడులో అశోక్ అన్న హోటల్లో ఫేమస్ స్వీట్ రెసిపీ అన్నమాట ఈ స్వీట్. ఇక్కడ మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వరకు నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ పెసరపప్పుని ఉడికించుకోవాలి. ఒక కప్పుకి 3 కప్పులు నీళ్లు పడతాయండి. ఇక మూత పెట్టేసుకొని పప్పుని ఉడికించుకుందాము. పప్పు ఉడికే లోపల ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే మనం కొలతకి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకున్నాను. స్వీట్ కావాలంటే మనం తగ్గినట్లయితే మధ్యలో వేసుకోవచ్చండి. కాబట్టి ముందుగా ఒక కప్పు తీసుకున్నాను. అలాగే నెయ్యి కూడా ఒక కప్పు వరకు తీసుకుంటున్నానండి. నెయ్యిని కూడా పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనకి పప్పు చక్కగా ఉడికిపోయింది. ఈ పప్పుని ఇప్పుడు కొంచెం మెదిపేసుకుందాము. మెదుపుకున్న పప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ నేను అదే పాత్ర పెట్టుకున్నానండి, అంటే కుక్కర్నే పెట్టేసుకున్నాను. ప్రెషర్ కుక్కర్నే పెట్టుకొని ప్రెషర్ కుక్కర్లోకి ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి గోధుమ పిండి వేసుకుంటున్నానండి. గోధుమ పిండిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి, వేయించుకోవాలండి. చక్కగా నేతిలో వేయించుకుంటే చాలా కమ్మటి వాసన వస్తుంది. అలాగే మనకి కలర్ అనేది కూడా కొంచెం చేంజ్ అవుతుంది. అలా కలుపుతూనే ఉండాలి, కలుపుతూ వేయించుకుంటూ ఉండండి. ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత ఇందులోకి ఇక్కడ మనం జీడిపప్పు అలాగే బాదం పప్పుని ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకొక 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి. చూస్తున్నారు కదా, మనకి గోధుమ పిండి అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న పప్పును వేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేసుకున్నట్లయితే మనకి పప్పు కూడా వేగిపోతుందండి. వేగి మనకి దగ్గర పడిపోతుంది. చూస్తున్నారా? ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో చేసినా మనకి కొంచెం మాడకుండా ఉంటుంది కాబట్టి ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పంచదార వేసుకొని పంచదార కూడా బాగా కలిసే వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను పంచదార సరిపోకపోతే, స్వీట్ అనేది సరిపోకపోతే ఇంకొంచెం వేసుకున్నానండి. ఈ విధంగా కలుపుతూ లో ఫ్లేమ్లోనే చక్కగా స్వీట్ రెసిపీ అనేది తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి అలాగే ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలు, మనకి పెసరపప్పు అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో అశోక్ హల్వా రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ హల్వా రెసిపీ వీడియో కనుక ఈ గోధుమ పిండి పెసరపప్పుతో చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.